మాలీవుడ్ లో చెలరేగిన కాస్టింగ్ కౌచ్ చిచ్చు ఇప్పుడు పాన్ ఇండియా రొచ్చులాగా మారింది. ఒక్కొక్కరిగా తమకు ఎదురైన చేదు అనుభవాల్ని షేర్ చేసుకుంటూ మీడియా ఎదుట వాపోతుండటంతో ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. బాలీవుడ్ ని, కోలీవుడ్ ని, చివరికి బెంగాల్ సినీ పరిశ్రమను కూడా ఊపేస్తోంది మీటూ లోలి. పైకి మెరుగ్గా కనిపించే గ్లామర్ ఇండస్ట్రీలో ఇంత డ్రైనేజ్ దాగుందా అని పరిశ్రమలోని వారు, ప్రేక్షక లోకం సైతం ముక్కున వేలేసుకుంటున్నారు. కేరళలో అయితే సినిమా ఇండస్ట్రీ మొత్తం కొలాప్స్ అయ్యేంత ప్రమాదంలో పడిపోయింది. ఈ నైతిక సంక్షోభం నుంచి ఇప్పట్లో కోలుకునేలా లేదు మాలీవుడ్.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిది జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు విడుదల, దేశవ్యాప్త సంచలనం. కేరళ సినీ పరిశ్రమలో మూలమూలన కాస్టింగ్ కౌచ్ రొచ్చు పేరుకుపోయిందన్న అభియోగాలతో రచ్చకెక్కిన కోలీవుడ్. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఐదు నటి రేవతి సంపత్ చేసిన అత్యాచార ఆరోపణలతో సీనియర్ నటుడు సిద్దికి ఉక్కిరిబిక్కిరి. మలయాళ మూవీ ఆర్టిస్టు సంఘం జనరల్ సెక్రటరీ ఉద్యోగానికి రాజీనామా. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడు వరుసబెట్టి మీటూ ఆరోపణలు రావడంతో సమాధానం చెప్పుకోలేక, తలెత్తుకుని తిరిగే పరిస్థితి లేక నటీనటుల సంఘం అమ్మ అధ్యక్ష పదవి నుంచి తప్పుకున్నారు హీరో మోహన్ లాల్. కేవలం పదే పది రోజుల గ్యాప్లో కేరళ సినిమా పరిశ్రమ కుదేలైపోయింది. పేకమేడలా కుప్పకూలింది. దేశమంతా తమని దోషులుగా చూడటంతో పరిశ్రమలో ప్రతి ఒక్కరికి తలవంపులు తప్పలేదు. క్వాలిటీ సినిమాకు కేరాఫ్ అడ్రస్గా అవార్డులు పండించే గొప్ప గొప్ప సినిమాలకు అడ్డాగా పేరున్న మాలీవుడ్ ఇంతటి నైతిక సంక్షోభాన్ని ఎప్పుడూ చవిచూడలేదు. మిను మునీర్, పార్వతీ తిరువొత్తు ఇలా మలయాళ మహిళా నటులు వరుసబెట్టి పరిశ్రమలో మగాళ్లతో తాము ఎదుర్కొన్న వేధింపుల్ని ఏకరువు పెడుతున్నారు. ఆగస్టు ఇరవై ఐదు Revathi Sampath movie artist association ప్రధాన కార్యదర్శిగా ఉంటూనే తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడంటూ సీనియర్ నటుడు సిద్దికీపై ఆరోపణలు చేసిన రేవతి సంపత్ మరో ఆరోపణ చేసి మళ్లీ సెన్సేషన్ అయ్యారు. నటుడు రియాజ్ ఖాన్ పై కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు ఆమె. అర్ధరాత్రి ఫోన్ చేసి నాతో పడుకుంటావా అని అడిగాడు, చెప్పుతో కొడదామనిపించింది అంటూ తులసి నటుడు రియాజ్ క్యారెక్టర్ని ప్రశ్నించింది రేవతి సంపత్. ఆగస్టు ఇరవై మూడు శ్రీలేఖ మిత్ర. ప్రముఖ దర్శకుడు, కేరళ స్టేట్ చలనచిత్ర అకాడమీ అధ్యక్షుడు రంజిత్ బాలకృష్ణన్ తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ ఆమె అభియోగం మోపారు. పదిహేనేళ్ల కిందట జరిగిన ఓ ఘటనను ఈ సందర్భంగా ప్రస్తావించారు శ్రీలేఖ మిత్ర. తన అపార్ట్మెంట్ కి పిలిచి నా గాజుల గురించి చెబుతూ నన్ను తాకే ప్రయత్నం చేశారు. అతని ఉద్దేశాన్ని గ్రహించి వారించి బయటకొచ్చేశాను అంటూ నాటి పీడకలను గుర్తు చేసుకున్నారు. ఆగస్టు ఇరవై ఆరు అంజలి అమీర్. మలయాళ తొలి ట్రాన్స్జెండర్ నటి అంజలి అమీర్ సైతం మీటూ చేదు అనుభవాల్ని చవిచూశానంటూ మీడియా ముందుకొచ్చింది. National award winner Suraj Venjaramoodu తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా తన జెండర్ని ప్రశ్నిస్తూ మాట్లాడాడని, కలత చెంది అప్పట్లో మమ్ముట్టికి కంప్లైంట్ చేసినా ఫలితం లేకపోయిందని వాపోయారామె.
ఆగస్టు ఇరవై ఏడు junior artist Amrutha sexual favours ఇస్తేనే సినిమా ఛాన్స్ ఇస్తా అంటూ నన్నొక ప్రొడ్యూసర్ బలవంతం చేశాడు. అయినా నేను లొంగలేదు, ఎవరికీ చెప్పుకోలేక కుమిలిపోయాను అంటూ junior artist Amrutha social media వేదికగా బావురుమంది. ప్రస్తుతం సిట్ అధికారులు ఆమె వాంగ్మూలాన్ని తీసుకుంటున్నారు. మలయాళ తెర వెనుక బాగోతాలు ఇలా ఉంటే అక్కడెక్కడో బెంగాల్ సినీ పరిశ్రమలో కూడా ప్రకంపనలు రేపింది కేరళ హేమా కమిటీ రిపోర్ట్. లైంగిక వేధింపులే కాదు, ఇక్కడ ఏకంగా వ్యభిచారమే జరుగుతోంది. నాతో పాటు మరికొందరు మహిళలు దర్శక నిర్మాతల చేతుల్లో నరకం చూశాం అంటూ ఫేస్బుక్ ద్వారా ఆక్రోశం వెళ్లగక్కారు బెంగాల్ నటి రితాభరి చక్రవర్తి. తెర వెనుక జరుగుతున్న ఈ లైంగిక దందాపై దయచేసి దర్యాప్తు చేపట్టండి మేడం అంటూ సీఎం మమతా బెనర్జీని వేడుకుంది బెంగాల్ నటి Ritabhari Chakraborty. South Indian senior actress Khushbu కూడా కాస్టింగ్ కౌచ్ అంశంపై స్పందించారు. ఒక్క కేరళలోనే కాదు, ప్రతి భాషలోనూ ఫీమేల్ ఆర్టిస్టులకు సినిమా కష్టాలు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో స్పందించారామె. ధైర్యంతో ముందుకొచ్చి చెప్పుకున్న వాళ్ళు ఒకరు ఇద్దరే కానీ లోలోపల కుమిలిపోయే వాళ్ళు కోకొల్లలు. ఎనిమిదేళ్ల వయసులోనే లైంగిక వేధింపులకు గురయ్యా, ఇప్పుడు నా కూతుర్లను కూడా భద్రంగా కాపాడుకోవాల్సి వస్తోంది అనేది ఖుష్బూ ఇచ్చిన స్టేట్మెంట్. కేరళలో మొదలైన కాస్టింగ్ కౌచ్ రగడ బాలీవుడ్ను కూడా తాకేసింది. హిందీ చిత్ర పరిశ్రమ ఒక నిస్సహాయ ప్రదేశం, అక్కడ ఆడవాళ్లకు కనీస రక్షణ లేదు అంటూ నటి ఎంపీ కంగనా రనౌత్ ఓపెన్ అప్ అయ్యారు. ఎవరైనా నటిగా ఎదుగుతున్నారు అనిపిస్తే చాలు స్పెషల్గా పీఆర్ టీంని ఏర్పాటు చేసి నైతికంగా అటాక్ చేస్తారు, అణిచివేతకు పాల్పడతారు, నన్ను అలాగే తొక్కేయాలని చూశారు అంటూ ఎమర్జెన్సీ సినిమా ప్రమోషనల్ ప్రోగ్రాంలో చెప్పుకున్నారు కంగనా. గతంలో కూడా బాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ ని, గుత్తాధిపత్యాన్ని అనేకసార్లు ప్రశ్నిస్తూ ఫైర్ బ్రాండ్ అనిపించుకున్నారు. తాజాగా కేరళలో జస్టిస్ హేమ తరహాలో తాము బాలీవుడ్లో మీటూ ఎలిగేషన్లపై స్పెషల్ కమిటీ వేసి నివేదిక కోరే ఆలోచనలో ఉంది మహారాష్ట్ర సర్కార్. ఇదే గనక జరిగితే హిందీ ఇండస్ట్రీ డొంకంతా కదిలి మురికి మొత్తం బయటకొచ్చే ఛాన్స్ ఉంది. కేరళ ఫిల్మ్ ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల ఎపిసోడ్పై మలయాళ హీరో కేంద్ర మంత్రి సురేష్ గోపి తీవ్రంగా స్పందించారు. చారానా ముర్గీకి బారానా మసాలా వేస్తున్నారంటూ మీడియాపై విరుచుకుపడ్డారాయన. మన పట్ల సగటు ప్రేక్షకుడు ఉండే అభిప్రాయం చెడిపోతుంది, మనకు మనమే మీడియాకు ఆహారం అవుతున్నాం అంటూ కాస్టింగ్ కౌచ్ సబ్జెక్టుకు కొత్త షేపింగ్ ఇవ్వబోయారు Suresh Gopi. Justice Hema committee episode రాజకీయ రంగు పులుముకుంటోంది. హేమా రిపోర్ట్ను మిస్ హ్యాండిల్ చేసిందంటూ కేరళ ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. నాలుగేళ్లుగా కళ్లు మూసుకున్నారా? మీ చేతకానితనం వల్ల టోటల్ ఇండస్ట్రీ తలదించుకోవాల్సి వస్తోంది, ప్రతి ఆర్టిస్ట్ అవమానంగా ఫీల్ అవుతున్నారు అంటూ విరుచుకుపడుతున్నాయి విపక్షాలు. టోటల్ గా పూర్తి ఆత్మరక్షణలో పడింది కేరళ సినిమా పరిశ్రమ.